Chandrababu Naidu గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఫెవికాల్ బంధం కంటే ఎక్కువ బంధం ఉంది. మీ బంధం ఎట్లాంటి నష్టాన్ని తెస్తుందో సమాజానికి కూడా మనకు తెలుసు. ఇప్పుడు గూగుల్ భారతదేశానికి వస్తుంది, అది విశాఖపట్నానికి. అమెరికా బయట అంత పెట్టుబడి పెట్టినాడు ఇంకెక్కడా పెట్టలేదని మోడీ గారిని చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారిని మోడీ గారు, ఇద్దరిని పవన్ కళ్యాణ్ గారు పొగడ్తలు. ఏంటి గూగుల్ చరిత్ర? లక్ష కోట్లు పెడుతున్నటువంటి గూగుల్కి ఇరవై రెండు వేల కోట్లు రాయితీలు ఇస్తారా చంద్రబాబు నాయుడు? అసలు ప్రపంచంలో ఎక్కడన్నా ఐదో వంతు రాయితీ సబ్సిడీ ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా? ముందు దాన్ని చెప్పమనండి. ఈ రెండోది గూగుల్ చరిత్ర ఏమిటి అంటే, గూగుల్కి మీరు ఇచ్చేటటువంటి నీరు పోలవరాన్ని జనాన్ని మిన్ ముంచి లెఫ్ట్ కెనాల్ నీరు ఇస్తారు, కరెంటు ఐడల్ ప్రాజెక్ట్ ద్వారా ఇస్తారు. దాని సబ్ కాంట్రాక్టర్లు ఎవరు అని అంటే మళ్ళీ అదాని అదాని ఎయిర్టెల్ వాళ్ళు వాళ్ళకు ప్రొవైడ్ చేస్తున్నారు. గూగుల్ చరిత్ర అంతా చూస్తే అమెరికాలో ఇంత పెద్ద ఎంప్లాయ్మెంట్ని కల్పిస్తాం, అభివృద్ధి చేస్తాం అంటున్నారు కదా. గూగుల్లోకి వెళ్ళి కనుక మీరు చూస్తే అమెరికాలో పదిహేను శాతం నీగ్రోలు ఉన్నారు, నల్ల జాతి ప్రజలు ఉన్నారు. అంటే మన దగ్గర దళితులు, గిరిజనులు, ఇతర ఎంబీసీ లాంటి తరగతులకు చెందిన వాళ్ళు. నిజంగానే గూగుల్కి సామాజిక స్పృహ ఉంటే, సామాజిక బాధ్యత ఉంటే ఆ వెనకబడ్డటువంటి నల్లజాతి ప్రజలకి, ఆఫ్రికన్ ప్రజలకు ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి. కానీ నా ఏడు సంవత్సరాల క్రితం నాలుగు శాతం ఉన్నారు గూగుల్లో, ఇప్పుడు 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 రెండు శాతం ఉన్నారు, ఇప్పుడు నాలుగు శాతానికి పెరిగారంటే పదిహేను శాతం జనాభా ఉన్నటువంటి నీ ఈ నల్ల ప్రజలకే నువ్వు ఇచ్చినటువంటి ఉద్యోగాలు నాలుగు శాతం కూడా లేవు. మరి ఇక్కడ ఏ ఉద్యోగాలు ఇస్తావు? ఎవరికి ఉద్యోగాలు కల్పిస్తావు? గూగుల్ భారతదేశానికి వస్తుంది, అదానీలు, ఎయిర్టెల్లు వాళ్ళ వాళ్ళని బాగు చేయటానికి, ఆ పేరుతో మన సంపదను సర్వస్వం కాజేయటానికి. అందుకే గూగుల్కి నీ రాయితీలు ఇస్తున్నప్పుడు గూగుల్లో రిజర్వేషన్ పెట్టమనండి చంద్రబాబు నాయుడు గారిని. అప్పుడు అప్పుడు చర్చకు రమ్మని చెప్పండి. ప్రైవేట్ రంగ గూగుల్లో ప్రైవేట్ రంగ రిజర్వేషన్ పెట్టండి అంటే గూగుల్ వచ్చిన తర్వాత ఆధిపత్య తరగతులకి, ఆధిపత్య కులాలకే దాంట్లో ప్రయోజనం జరిగింది తప్ప సామాన్య ప్రజలకు జరిగేది ఏమి లేదు. కాబట్టి మొదటి విషయం, మన భూములు, మన వనరులు, మన ఐడియలు మొత్తాన్ని కూడా కంపెనీలకి కారు చౌకగా దోసి పెడుతున్నారు.